అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. స్పైసీగా అలాగే జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి చపాతీలోకి. అలాగే కాంబినేషన్ రైస్ అయితే కొంచెం అల్లం కేజీ కన్నా తక్కువ తీసుకుంటున్నాను చికెన్ని. అల్లం ఒక పెద్ద ముక్క, అలాగే వెల్లుల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు, కొంచెం షాజీరా, అయిపోయిందండి చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉండే స్పైసీ చికెన్ రెస్టారెంట్ స్టైల్. ఇంకా మనం దించేసుకోవడమేనండి, ఎందుకంటే ఈ గ్రేవీ అన్నది ఉంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా స్పైసీ స్పైసీ అలాగే juicy juicy chicken curry ready అయిపోతుందండి రెస్టారెంట్ స్టైలు. అలాగే చపాతీస్లోకి రైస్లోకి మెయిన్ మనకి జీరా రైస్ ఇట్లా అంతా కాంబినేషన్ చాలా బాగుంటుంది. చపాతీలోకి అలాగే రైస్ కాంబినేషన్ తోటి జీరా రైస్ అలాగే పలావ్ ఇట్లా అంతా కూడా బాగుంటుంది కాంబినేషన్ అన్నది. రోటీస్ చపాతీకి మాత్రం బెస్ట్ కర్రీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Gnanamrutha Kitchen. Bye.